ఈరోజు మహనీయుడు, ప్రపంచంలో అతి ప్రతిభాశీలవంతుడు, అత్యున్నతుడు, గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి పురస్కరించుకొని ఈరోజు ఆయనకు పూలమాలలతో సత్కరించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి దళిత బంధు సాధన సమితి హుజురాబాద్ నియోజకవర్గం తరఫున మేమందరం పాల్గొనడం జరిగింది. మేము ఈ గొప్ప నాయకుని జయంతిని పురస్కరించుకొని దళిత బిడ్డలకు తెలియజేయ తెలిపే ఒక్కటే ఒక విషయం ఏంటంటే, కేవలం ఏప్రిల్ పద్నాలుగున ఐక్యతంగా ఉండాలని అనుకోవడం, ఏప్రిల్ పదిహేనున అది ఆచరణలోకి తీసుకోకుండా ఎవరి జాల వాళ్ళు ఉండడం, ఇది అంబేద్కర్ ఆశయాలకు నిదర్శనం కాదు. నిజంగా అంబేద్కర్ ఆశయాలంటే ఆయన రాసిన రచనలు చదవడం కాదు. ఈరోజు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించిన ఆ ప్రాంతంలో ఉన్న ఆ పరిస్థితులకు అనుకూలంగా అంబేద్కర్ ఉవ్వెత్తున జ్యోతిలా వెలిగిన అంబేద్కర్ ఒక్కడే మహనీయుడు. ఎందుకు ఇంతమంది జీవితాల్లో వెలిగాడు? ఆయన కేవలం జాతి కొరకే పనిచేసిండు. ఏ పరిస్థితుల్లో ఆ రాజకీయాల్లో ఎన్ని పదవులు ఉన్నా కూడా ఆయన కేవలం జాతి కొరకు వాటి వాటి తృణప్రాయంగా పక్క పెట్టాడు. కాబట్టి ఈ రోజు ఆయన మనకు మహనీయుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి దళిత నాయకుడు ఏ పరిస్థితిలో ఉన్న వ్యక్తిగత అభివృద్ధి కాకుండా జాతి అభివృద్ధి కోరుకుంటేనే ఖచ్చితంగా అది అంబేద్కర్ ఆశయాలకు నిదర్శనంగా మనం ఆయనకు నివాళి అర్పించినట్టు అవుతుంది. కాబట్టి కానీ ఈరోజు విమర్శించుకోవడం కాదు, ఈరోజు గొప్ప పండుగగా చేసుకోవాలి. కాబట్టి నేను ఎవరిని విమర్శించడం లేదు. ఇవాళ మన జీవితాల్లో వెలుగు నింపి మనకు అసలు ఈ ఈ భూమి మీద ఎలా బతకాలో చట్ట చట్టాల ద్వారా మనకు తెలియజేసి రాజ్యాంగం నిర్మించిన ఆ గొప్ప మహనీయుడికి మరోసారి నివాళులు అర్పిస్తూ జై భీమ్.
అంబేద్కర్ జయంతి నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా మరి ఆ మహనీయుని జయంతి జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరి దళిత జాతి సామాజిక వర్గం మొత్తం కూడా ఇది ఒక పండుగ వాతావరణం లెక్క చేసుకోవాలనేది మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగం రాసిన విధానానికే మనకు తెలంగాణ వచ్చింది. మరి ఈనాడు మనకు దళిత బంధు కూడా మరి ఆయన కృపతోటే మనకు వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రానున్న రోజులలో ప్రతి ఇంట్లో కూడా మన అంబేద్కర్ జయంతి జరుపుకొని మనం ఎట్లయితే పండుగ పండుగ వాత వాతావరణం చేసుకుంటామో దసరా, దీపావళి మరియు అన్ని పండుగలు చేసుకున్నట్టుగానే మనం అంబేద్కర్ జయంతిని కూడా చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దళిత దళిత బంధు సాధన కమిటీ హుజురాబాద్ నియోజకవర్గంలో ఈరోజు పాల్గొనడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క దళిత నాయకుడు మనం రాజ్యాంగాన్ని నిర్మించినందుకే ఈరోజు మనం రోడ్ల మీద తిరిగి ఇంత ఈ విధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్. జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంత్యోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, అదేవిధంగా దళిత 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 సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా దళితుల సమస్యలు అనేవి అదే విధంగా కొనసాగుతున్నాయి. ఈరోజు దేశంలో ఒక మనువాదులు ఒక దేశంలో ఒకటి ఒకటి సృష్టించబోతున్నారు. ఏదైతే భారత రాజ్యాంగం ఉన్నదో ఆ రాజ్యాంగాన్ని మార్చేటువంటి కుట్ర జరుగుతుంది. కాబట్టి మనం అంతా ఐక్యతగా ఉండి ఈరోజు దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలంతా ఒకటై ఉండి ఈరోజు మన హక్కుల కోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా మనం అంతా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా దళిత బంధు సాధన సమితి హుజురాబాద్ నియోజకవర్గం ప్రజలం అందరం కలిసి ఈరోజు ఆ మహనీయుని స్మరించుకోవడం జరిగింది. ఇవాళ మన దళితుడు గుడి ప్రవేశం, బడి ప్రవేశం చేస్తున్నామంటే ఆ గొప్ప మహనీయుడు రచించిన రాజ్యాంగమే అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన దళితులు ఎవరైతే ఉన్నారో ఇది ఒక పండుగ వాతావరణం లాగా చూసుకొని ప్రతి దేవుడి ఫోటో పక్కన మన అంబేద్కర్ ఫోటో పెట్టి ఎల్లకాలమైనను స్మరించుకోవాలని మరోసారి ఆ మహనీయునికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
జై భీమ్. ఈరోజు దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో స్థానిక జమ్మికుంట అంబేద్కర్ చౌరస్తాలో గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జ- జయంతి సందర్భంగా పుష్పమాలలు వేసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత బంధు సాధన సమితి సభ్యులు అందరం పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, దళిత దళిత మేధావులు కానీ, దళిత జాతి బిడ్డలు కానీ ప్రతి ఒక్కరూ ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈ రకంగా ఒక చైతన్యవంతులై పోరాటం చేయడానికి ముఖ్య కారణం ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రచించడమే. ఆ భారత రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రోజు తెలంగాణ రావడానికి కూడా ఆర్టికల్ త్రీ త్రీని కనుక రాజ్యాంగంలో పెట్టడం మూలానే ఈ రోజు తెలంగాణ రావడం జరిగింది. అట్లాంటి అంశాలన్నింటినో భారత రాజ్యాంగంలో పొందుపరిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో గొప్ప వ్యక్తి. ఈ జయంతులు వర్ధంతులు కేవలం ఒక రోజులో మాత్రమే కాకుండా అవి ఒక ప్రతి ఒక్క భారతీయుని యొక్క పండుగగా నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్. ఒకసారి లాంగ్ షాట్ లా ఒకసారి అందరు.